మనకు చిన్నపిల్లలు వాళ్ళకి తెలియకుండానే వాష్రూమ్కి వెళ్తూ ఉంటారండి. అండ్ పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు కూడా ఈ ప్రాబ్లం చూస్తూ ఉంటాం. ఇలాంటి వారి కోసం ఒక మంచి రెమెడీతో మన ముందు ఉన్నారు general consultant doctor V Aditya Ranganath గారు. అసలు ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి ఎలాంటి హోమ్ రెమెడీ చెప్పబోతున్నారో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, చాలామంది బెడ్ పైన వెట్ చేస్తూ ఉంటారు. అంటే చిన్నపిల్లలు, మన యాక్చువల్ చిన్నపిల్లలు చూస్తుంటాం, and at the same time ముసలి వాళ్ళలో కూడా ఈ ప్రాబ్లం కామన్గా చూస్తూ ఉంటాం. సో ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి ఈరోజు నేను మన ప్రేక్షకుల కోసం ఎలాంటి రెమెడీ చెప్పబోతున్నారు?
మెయిన్‌గా అసలు ముందు కారణాలు తెలుసుకుంటే దాని నుంచి ఎలా బయటపడొచ్చు అనేది కూడా అర్థమవుతుంది కాబట్టి, సో ముందు అసలు దేనివల్ల వస్తుంది అంటే, ఒకటి నర్వ్స్ వీక్ అవ్వడం వల్ల కూడా వస్తుంది సార్. ఇంకోటి యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్న వాళ్ళంటే డయాబెటిక్ పేషెంట్స్ అవ్వచ్చు, లేదంటే పెద్దవాళ్ళు, లేదనంటే ఒక్కొక్కసారి అన్‌హైజీన్, మన ఇన్నర్ వేర్ కూడా ఒక్కొక్కసారి అన్‌హైజీన్ ఉన్నా కూడా, లేదంటే మన పరిసరాలు లైక్ వాష్రూమ్స్ అవి కూడా అన్‌హైజీన్‌గా ఉంటే కూడా యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది. సో అలా వచ్చిన తర్వాత కొంతమందిలో సైకలాజికల్‌గా ఏదైనా స్ట్రెస్ ఫీల్ అవుతూ సైకలాజికల్ ఇష్యూస్ ఉంటే గనుక, అంటే అది పిల్లల్లో కూడా సైకలాజికల్ ఇష్యూస్ ఉంటాయి. అంటే మనం అనుకుంటాం వాళ్ళకేమి పెద్ద అంటే స్ట్రెస్ ఉంటుంది, వాళ్ళకేమంత ఇష్యూస్ ఉంటాయని. బట్ మనం తెలీదు, అంటే వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారని మనకి తెలియదు కదా. సో అలా సైకలాజికల్ ఇష్యూస్ ఉన్నా కూడా చిన్నపిల్లలు ఈ పక్క తడపడం జరుగుతుంది. బెడ్ వెట్టింగ్ అంటాం కదా. సో అది చిన్న పిల్లల్లోనే ఉంటుంది, అలానే పెద్దవాళ్ళలో ఈ ఇన్ఫెక్షన్స్ వచ్చినా కూడా అలానే ఉంటుంది. అండ్ స్పింక్టర్, యూరినరీ బ్లాడర్ దగ్గర నుంచి ఉన్న స్పింక్టర్ కొంచెం మనకి వీక్ అయినా కూడా అది తెలియకుండా యూరిన్ అయిపోవడం జరుగుతుంది. కొంతమందికి దగ్గితే కూడా యూరినరీ ఇన్కన్సిస్టెన్స్ అంటారు, తెలియకుండా అయిపోతుంది అంటారు. సో అదొక అవకాశం ఉంది sir. And even constipation, so అంటే ఈ మలబద్ధకం ఉన్న వాళ్ళలో కూడా యాక్చువల్లీ ఏదైతే ప్రెషర్ పెట్టి వాళ్ళు మలం వేయాల్సి వస్తుంది కదా, విసర్జన చేయాల్సి వస్తుంది కదా, అలాంటప్పుడు కూడా ఈ స్పింక్టర్ అనేది కొంచెం ఎఫెక్ట్ అయ్యి ఈ బెడ్ వెట్టింగ్ కానీ తెలియకుండా అయిపోవడం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకొకటి నులి పురుగులు ఉన్నా కూడా మనకి ఇది బెడ్ వెట్టింగ్ లేకపోతే యూరినరీ ఇన్కన్సిస్టెన్స్ అంటాము, తెలియకుండా అయిపోతుంది. సో అది కూడా వచ్చే అవకాశాలు. సో ఇవన్నీ కూడా రీజన్స్ అన్నమాట.
ఈరోజు మన ప్రేక్షకుల కోసం ఎలాంటి రెమెడీ చెప్పబోతున్నారు ఈ ప్రాబ్లంకి?
ఎస్, దీనికి మనం రెండు విధాలుగా చేయొచ్చు సార్. ఒకటి కలర్ థెరపీ, రెండు మనకి న్యాచురల్గా దొరికే ఒక బంక మట్టి, బంక మన్నుతో చేయొచ్చు. సో First thing ఏంటి అని అంటే, ఈ పిల్లల్లో మనం మాట్లాడుకున్నట్టు స్ట్రెస్ వల్ల అనుకున్నాం కదా.
Okay sir.
సో వాళ్ళకి ఏంటి అని అంటే అలా బెడ్ వెట్టింగ్ చేస్తున్నారు, ఈవెన్ ఏజ్ గ్రో అయినా కూడా అలా చేస్తున్నారు అని అంటే వాళ్ళకి ఏం సైకలాజికల్గా ఇష్యూస్ ఉన్నాయా, స్ట్రెస్ ఉందా, ఏదైనా ప్రాబ్లం ఉందా అనేది పేరెంట్స్ ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేసి అది రెక్టిఫై చేసుకోగలిగితే గనక మనకు ఆటోమేటిక్గా ఇది సబ్సైడ్ అవడం, I mean ఆటోమేటిక్గా తగ్గిపోవడం గమనించవచ్చు. వాళ్ళకి బయటికి పంపించి సెల్స్ అవి, మొబైల్ ఫోన్స్ అవి అలవాటు చేయకుండా కొంచెం బయట ఆహ్లాదకరంగా ఉండే ప్రదేశాల్లో ఆడించడం, అలా చేయడం ద్వారా కొంచెం వాళ్ళకి ఒక రీక్రియేషన్గా అది ఉంటుంది కదా. సో ఆటోమేటిక్గా ఈ ప్రాబ్లమ్ నుంచి బయటపడే అవకాశాలున్నాయి. అండ్ యూరిన్ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉన్నా, యూరిన్ మంట ఉందా? లేకపోతే యూరిన్ ఎక్కువ అవుతుందా? సో, ఇలాంటివి గమనించుకొని యూరిన్ అనాలిసిస్ టెస్ట్ గాని అలా చేయించుకొని, లేకపోతే కంప్లీట్ బ్లడ్ కౌంట్ ఇది కూడా చేయించుకొని, యూరిన్ ఇన్ఫెక్షన్ ఉందా లేదా అని ఒకసారి డాక్టర్‌ని కన్సల్ట్ చేసి తెలుసుకొని, దానికి తగిన విధంగా మనం లైక్ అంటే మెడికేషన్ తీసుకోవడం గానీ, లేదంటే హోమ్ రెమెడీతోనే చక్కగా క్యూర్ చేసుకోవచ్చు. యూరినరీ ఇన్ఫెక్షన్స్ కూడా. బార్లీ జావ చాలా బాగా పనిచేస్తుంది యూరిన్ ఇన్ఫెక్షన్స్‌కి. సో, అది తీసుకోవడం, చలవ అంటే కోకోనట్ వాటర్, ఫ్లూయిడ్స్ అనమాట. బటర్ మిల్క్ ఇలాంటివి తీసుకోవడం వల్ల మనం ఈ యూరినరీ ఇన్ఫెక్షన్స్ నుంచి బయటపడొచ్చు. So, nerves weakness, sphincter weakness అన్నాను కదా! ఈ మజిల్ వీక్‌నెస్. దాన్ని పెంపొందించుకోవడం కోసం చక్కగా మనకి ఆవు నెయ్యి బాగా హెల్ప్‌ఫుల్ అవుతుంది సార్. అంటే 2 చుక్కలు ముక్కులో వేసుకుంటే ఇటు అటు కూడా మనకి నర్వ్స్ స్ట్రెంత్ అవుతాయి. ఈవెన్ ఖర్జూరం తింటే కూడా ఒక 2 ఆర్ 4 ఖర్జూరం తినొచ్చు. అది కూడా మన యూరినరీ ఇన్‌కన్సిస్టెన్సీకి హెల్ప్ అవుతుంది. పాలల్లో మరిగించి కూడా తాగొచ్చు. అండ్ ఆ ముక్కలు తినేసేయొచ్చు. అది కూడా మనకి దీనికి ఒక హోమ్ రెమెడీగా చెప్పుకోవచ్చు. చక్కగా మంచి Result ఉంటుంది.
Okay sir. Okay sir.
తర్వాత మనం అనుకున్నట్టు వార్మ్స్, నులిపురుగులు అవి ఉంటే గనుక డీవార్మ్ చేసుకొని మనం అది తొలగించుకున్న తర్వాత ఇది ఆల్మోస్ట్ మనకి సెట్ అవుతుంది. అండ్ పెద్దవాళ్ళలో ఒకవేళ మలబద్ధకం అది ఉంటే గనక దాన్ని రెక్టిఫై చేసుకోవడం వల్ల తగ్గుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే పిల్లల్లో చూస్తాం కదా జనరల్లీ.
Okay sir.
So, వాళ్ళకి ఇఫ్ విలేజెస్‌లో ఉండి దగ్గరలో ఉండి వాళ్ళకి అవైలబుల్ ఉంటే ఈ రెమెడీ చేసుకోవచ్చు. ఏంటి అనంటే బంకమన్ను తెచ్చి దానికి మంచి స్వచ్ఛమైన మంచి నెయ్యి, లేకపోతే దొరకకపోతే దొరికిందే ఇంకా ఏదో గ్రేడ్, ఆ గ్రేడ్ ఆవు నెయ్యి తీసుకొని కలిపి, అలాగే తేనె కూడా కొంచెం కలిపి దాన్ని బాగా మిక్స్ చేసి పొట్టకి బెల్లీకి ఒక పట్టులాగా కట్టాలన్నమాట. అంటే రాసేసి ఒక క్లాత్ గాని, గాజ్ బ్యాండేజ్ గాని తీసుకొని దానికి మనం పెట్టేసేయొచ్చు.
Okay sir.
నైట్ అంతా వదిలేసేయొచ్చు. మార్నింగ్ మళ్ళీ స్నానం చేస్తున్నప్పుడు క్లీన్ చేయొచ్చు. ఇది చేయడం ద్వారా ఈ పక్క తడపడం రాత్రిపూట లేదంటే ఈ బెడ్ వెట్టింగ్ అనేది చక్కగా క్యూర్ అవుతుంది. ఆ ప్రాబ్లమ్ అనేది రెక్టిఫై అయిపోతుంది. అదొకటి చేసుకోవచ్చు.
సార్, ఇలా ఎన్ని రోజులు చేయాలి సార్ పిల్లలకైతే?
యాహ్! వాళ్ళకి మన మన అంటే ఔట్‌కమ్ మనకి కనిపించేదాకా, వాళ్ళకి ఆ బెడ్ వెట్టింగ్ అనే అలవాటు పోయేదాకా. యాక్చువల్లీ పడుకునే ముందు మనం వాళ్ళని అంటే వాళ్ళని ఖచ్చితంగా ఒకసారి వాష్‌రూమ్‌కి తీసుకువెళ్ళి, మనం యూరినేట్ చేయించి మళ్ళీ అప్పుడు తీసుకొచ్చి నిద్రపుచ్చడానికి మనం ప్రయత్నిస్తే కూడా కొంతవరకు మనకి హెల్ప్‌ఫుల్. బట్ ఇలా చేసినా కూడా కొంతమందిలో పని చేయట్లేదు. సో, అలాంటి వాళ్ళకి బంకమన్ను అనేది మనం బాగా హెల్ప్‌ఫుల్ అవుతుందనమాట.
Yes sir. Okay sir.
And నేను చెప్పినట్టు ఆ ఖర్జూరం మిల్క్ అదొకటి తీసుకోవచ్చు. అండ్ ఆవాల పొడి మిల్క్‌లో ఏసి అది కూడా తీసుకోవచ్చు. ఇది పిల్లలకి అండ్ పెద్దవాళ్ళకి కూడా చక్కగా యూజ్‌ఫుల్ సార్. ఇంకొకటి కలర్ థెరపీ అని చెప్పాను కదా సార్.
అవును సార్.
సో, కలర్ థెరపీ ఏంటి అనంటే రైట్ హ్యాండ్ Index finger. So right hand index ఫింగర్కి ఈ అప్పర్ మెయిన్ జాయింట్ ఏదైతే ఉందో ఈ జాయింట్ మీద ఎల్లో కలర్ అంటే పసుపు అయినా రాసుకోవచ్చు, లేదంటే ఎల్లో కలర్ స్కెచ్ అయినా మనం ఒక లైన్ గీయచ్చు. ఈ లైన్కి ఎబో ఈ పైన ఏమో చుట్టూన ఒక రింగ్ లాగా అనమాట, orange colour sketch, orange colour ఏదైనా ఉన్నది మనం ఇక్కడ రాయొచ్చు. ఇది కలర్ థెరపీ అంటాం యాక్చువల్లీ. సో దీనివల్ల కూడా మనకి ఈ యూరినరీ ఇన్కన్సిస్టెన్సీ తెలియకుండా అయిపోవడం, bedwetting అనేది తగ్గుముఖం పడుతుంది. ఇది పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఒకటి చేయొచ్చు. ఇంకొకటి మన రింగ్ ఫింగర్ అండ్ మధ్య వేలు, ఈ మిడిల్ ఫింగర్కి మధ్యలో ఉండే ప్లేస్ ఏదైతే ఉందో ఇక్కడ కూడా ఎల్లో కలర్ వేసుకోవచ్చు. ఎల్లో కలర్ స్కెచ్ are ఇంకా చక్కగా చెప్పాలంటే పసుపే చక్కగా పూసుకొని రాత్రంతా రెండు చేతులు కూడా ఇది చేసుకోవచ్చు. చక్కగా ఆ ప్లేస్లో మనం రాసుకుంటే గనక యూరినరీ ఇన్కన్సిస్టెన్సీ నుంచి బయటపడచ్చు. ఇది కలర్ థెరపీ అంటారు సార్.
Okay sir. అంటే పిల్లలు అండ్ పెద్దలు ఎవరికైనా కూడా bedwetting చేయకుండా ఒక మంచి రెమెడీని అయితే మన ప్రేక్షకుల కోసం తెలియజేశారు. ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ రెమెడీని పాటిస్తారని ఆశిద్దాం sir. Thank you.
Welcome sir.